నేను <clears throat> ఇంతకు ముందు మైనింగ్ ఇంజనీరింగ్ చదువుకున్నా. అంటే ఏంటో చెప్తాను. బొగ్గు గనులు, బంగారు గనులు ఉంటాయి కదా, ఆ గనుల్లోకి వెళ్ళి పని చేసేటువంటి ఆ ఇంజనీరింగ్ నేను చదువుకున్నాను. మేము చదువుకున్నప్పుడు మూడో సంవత్సరంలో బొగ్గు గనుల్లో కిందకి పంపిస్తారు. అంటే బొగ్గు గనులు ఎంత కిందకుంటాయో మీకు చెప్తే కొంచెం నమ్మడానికి కష్టంగా అనిపిస్తుంది. గుహలోకి దిగిన తర్వాత 1-1.5 కిలోమీటర్ వెళ్తాం లోనకి. భయంకరమైనటువంటి వేడి ఉంటుంది అక్కడ. చుక్క నీరు పడితే చాలు ఇంత బొబ్బ వస్తుంది. ఒకసారి బొగ్గులు మీద పడి చచ్చిపోతారు, శవం కూడా బయట తీసుకురారు. ప్రతిసారి ఆ మైన్లోకి వెళ్ళేటప్పుడు మేము పైన ఒక సంతకం పెట్టాలి. ఏమన్నా తెలుసా? నేను లోనకి వెళ్తున్నాను, ఏ కారణం చేతైనా చచ్చిపోతే రకరకాల విషయాలు ఉంటాయి. నా ఆస్తి అంతా వీళ్ళకి ఇవ్వండి, నా తదనంతరం వీళ్ళకి ఇవ్వండి, నేను చచ్చిపోతే ఎవరి మీద కేసు పెట్టొద్దు, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఒప్పుకుంటూ సంతకం పెట్టాలి, అప్పుడే లోనకి వెళ్ళనిస్తారు. యేసు ప్రభు వారు ఈ రోజు నిన్ను పక్కా అడుగుతున్నటువంటి మాట, ఎంతమంది వచ్చి కూర్చున్నారు, చాలా సంతోషం. ఎంతమంది ఎంత రాత్రి దేవుని వాక్యం వినటానికి ఇష్టపడుతున్నారు, చాలా సంతోషం. అయితే మిమ్మల్ని మాట అడుగుతాను, మీరు నా కోసం చచ్చిపోవడానికి సంసిద్ధమేనా అని అడుగుతాడు ఆయన. మీరు నా కోసం చావడానికి ఇష్టపడకపోతే నన్ను వెంబడించొద్దు. చావుకు తెగిస్తే రండి, మీరు అంతగా సమర్పించుకుంటే రండి, లేకపోతే నా దగ్గరికి రావద్దు.